నచ్చేవాళ్ళు, మీ కంటెంట్ బాగుండేది. ఇప్పుడు అసలు నేను చూడట్లేదు అండ్ మిమ్మల్ని అన్- నేను చూడట్లేదు అండ్ మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసాను. మీరు.
అతడు యూట్యూబర్, ఒక ట్రావెల్ వ్లాగర్. అయితే ఈ మధ్య అతగాడి మైండ్ మైండ్లో లేదు. మాట గతి తప్పుతోంది, చేష్టలు శృతిమించిపోతున్నాయి. అతడిప్పుడు చేస్తున్నది ప్రపంచ ప్రయాణం కాదు, సమాజాన్ని దిగజార్చే ప్రయోగం. లక్షల మంది చూసే వేదికపై బూతులు, అశ్లీల సంకేతాలు, హిందువుల మనోభావాలను కించపరిచే మాటలు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు నోరిచ్చాడు కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు. అలాగే చేతిలో ఫోన్, సోషల్ మీడియాలో కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నంత మాత్రాన ఇన్ఫ్లుయెన్సర్లు అయిపోరు. తాజాగా యూట్యూబర్ అన్వేష్ హిందూ దేవతలపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపిన సంగతి తెలిసిందే. దీనిపై కేసు కూడా నమోదు చేశారు. ఈ క్రమంలోనే అతడి ఆచూకీ కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారు పంజాగుట్ట పోలీసులు. ఇదిలా ఉండగా ఇప్పుడు అన్వేష్ వివాదంలోకి మరో top YouTuber aye jude Ajay entry ఇచ్చాడు. నలభై ఒకటి లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న అజయ్ రీసెంట్గా అన్వేష్ను ఉద్దేశించి వీడియో పోస్ట్ చేశాడు. హిందూ దేవతలను ఏమైనా అంటే వదిలే ప్రసక్తి లేదని, కబడ్దారని వార్నింగ్ ఇచ్చాడు. దీంతో అన్వేష్ వీడియో డిలీట్ చేయకపోతే అజయ్తో పాటు అతడి తమ్ముడి సంగతి తేలుస్తానంటూ బెదిరించాడు. అయితే ఇప్పటికే అజయ్ తమ్ముడు హనుమంతుపై పలు ఆరోపణలు ఉన్నాయి. వాటిని అన్వేష్ ప్రస్తావించాడు. ఆ వెంటనే అజయ్ డిలీట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. భయపడి వీడియో డిలీట్ చేశాడా అని అంతా మాట్లాడుకున్నారు. ఇప్పుడు రీసెంట్గా రీ అప్లోడ్ చేసి అన్వేష్కు కౌంటర్ ఇచ్చాడు. యుద్ధానికి సై అంటే వద్దనడానికి నేనెవర్ని అంటూ స్టార్ట్ చేశాడు అజయ్. నా రాముడు, నా సీతమ్మ తల్లి, ఆంజనేయుడు, శ్రీవారి గురించి, శివుడి గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే ఖబర్దార్. దేశంలో మార్పులు, రాజ్యాంగంలో చేంజెస్ అవుతాయి. ఒక మాట మాట్లాడితే మీ బాడీ షేక్ అయ్యి మీ భూమి తలకిందులయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి. నిన్నటి వీడియో డౌన్ చేశా, కుటుంబం గురించి భయపడ్డా, ఆలోచించా, మన అందరిలో అది ఉంటుందని తెలిపారు. మన తప్పు లేనప్పుడు స్ట్రాంగ్గా నిలబడి పోరాడితేనే నామరూపాలు లేకుండా వ్యక్తి చెరిగిపోతాడు. ఆ ప్రాసెస్లో ఉన్నావు కాబట్టి నీవు జాగ్రత్త. అన్వేష్ సినిమాల కోసం మాట్లాడుదాం. స్టాలిన్ మూవీలో అక్క కోసం చిరంజీవి గారు లొంగడానికి సిద్ధమవుతారు. ప్రకాష్ రాజు ఇంటికి వెళ్ళి లోపల చంపుకొని సారీ చెప్పడానికి ఫిక్స్ అయ్యి వచ్చారని మనం అనుకుంటాం. కానీ కళ్ళు పెద్దగా చేసి డైలాగ్ చెప్తారు. నా ఫ్యామిలీ జోలికి రాకు, అమ్మ అబ్బకు పుట్టుంటే నేను ముందు, తర్వాత నా ఫ్యామిలీ అంటారు. ఆ తర్వాత పుష్పలో బన్నీ షెకావత్ మధ్య సీన్ కూడా అంతే. ఏదేమైనా అన్వేష్ మనం మాట్లాడుకుందాం, నా వీడియో తీసి మళ్ళీ పెడతానని అంతా ఫిక్స్ అయ్యారు. నా గురించి ఏం తెలుసు నీకు, బెట్టింగ్ యాప్ కోసం ప్రమోట్ చేశానా అని అజయ్ ప్రశ్నించాడు. తప్పు చేస్తే చూపించు, ప్రూఫ్స్ పెట్టి మాట్లాడు, గాల్లో బొంగరాలు తిప్పకు. మా నాన్నగారు రిటైర్డ్ ఐఏఎస్, ముప్పై రెండేళ్ల వయసులో ఎలాంటి మచ్చలేని ఆఫీసర్. నా మొండి పట్టుదల కోసం ఇంకా నీకు తెలియదేమో అని అన్నారు.
ప్రస్తుతం అజయ్ వీడియో వైరల్ అవ్వగా అనేక మంది మద్దతు పలుకుతున్నారు. ఇది కదా రిప్లై అంటే సపోర్ట్ బటన్ అజయ్ అంటూ పోస్టులు కూడా పెడుతున్నారు. అన్వేష్ యూజర్ ID వివరాలు ఇవ్వాలని ఇన్స్టాగ్రామ్ నిర్వాహకులకు లేఖ రాశారు. ఇన్స్టా నుంచి వచ్చే రిప్లై కోసం వేచి చూస్తున్నారు. అటు హిందూ దేవతలను కించపరిచాడని బీజేపీ నేత కరాటే కళ్యాణి పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైన విషయం తెలిసిందే. అతడిని అరెస్టు చేయాలంటున్న హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే అన్వేష్ అంశంపై కరాటే కళ్యాణి మాట్లాడుతూ అన్వేష్ను రప్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. అతన్ని అందరూ అన్సబ్స్క్రైబ్ చేయాలి. అన్వేష్ సమాజానికి పట్టిన వైరస్ లాంటోడు. ఈ విషయంపై కేంద్రానికి సైతం లేఖ రాస్తాను అని పేర్కొన్నారు. మరోవైపు అన్వేష్ వివరాలు కోరుతూ ఇన్స్టాకు మెయిల్ పంపించామన్నారు. పంజాగుట్ట సిఐ రామకృష్ణ వివరాలు వచ్చిన తర్వాత నోటీసులు జారీ చేస్తామని, స్పందించకపోతే లుకౌట్ నోటీసులు ఇస్తామన్నారు ఆయన. ఇదిలా ఉండగా హిందూ దేవతలు, మత విశ్వాసాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో అన్వేష్పై వరుసగా కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అన్వేష్పై సినీ నటి, బీజేపీ నేత కరాటే కళ్యాణి ఫిర్యాదు చేయగా దేవుళ్లను దూషిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యలు చేశాడని ఆరోపిస్తూ కంప్లైంట్ చేశారు. దీంతో B N S section three fifty two, seventy nine, two double నైన్తో పాటు I T చట్టంలోని సిక్స్టీ సెవెన్ కింద అన్వేష్పై కేసు ఫైల్ చేశారు పోలీసులు. ఇటు ఖమ్మంలోనూ అటు ఏపీలోనూ విశాఖలోనూ కొందరు అన్వేష్పై ఫిర్యాదు చేశారు. విజయవాడ, తిరుపతిలోని బీజేపీకి చెందిన కొందరు నాయకులు కూడా అన్వేష్పై చర్యలు తీసుకోవాల్సిందేనంటూ స్టేషన్ మెట్లెక్కారు. హిందువులు పూజించే సీతాదేవి, ద్రౌపది పట్ల అభ్యంతరకర రీతిలో మాట్లాడినందుకు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దేశదిమ్మరిగా ఊరూరా తిరగడం, గెంతడం, సొల్లు మాటలు చెప్పడం, ఫాలోవర్స్ను పెంచుకొని లక్షలు లక్షలు పోగేయడం అటు ఉంచితే ఈ మధ్య అన్వేష్ హద్దులు దాటేశాడు. ప్రవచనకర్త garikipati గతంలో అమ్మాయిలు బిగుతుగా ఉన్న టీషర్ట్లు వేసుకుంటే సభ్యతగా ఉండదని చెప్పారు. కానీ garikipati మాటలు సంస్కారహీనుడికి రుచించలేదు. ఇక శివాజీ విషయంలో కూడా స్పందిస్తూ సీతా ద్రౌపది చీరలు కట్టుకున్న బలాత్కారానికి గురయ్యారంటూ తనకు తోచిన కొత్త రామాయణ భారతాలు చెప్పేశాడు. తెలుగు సోషల్ మీడియాలో బ్లాగర్లకి మంచి ఫాలోయింగ్ ఉంది. క్రమం తప్పకుండా ట్రావెల్ వీడియోలు పెట్టేవాళ్ళు ఎంతమంది వచ్చినా జనం ఆదరించారు. కానీ అందరి వీడియోల్లో అన్వేష్ వీడియోలు ఉండవు. ఏ దేశం వెళ్ళినా అక్కడొక లోకల్ వైఫ్ని సెట్ చేసుకుంటాడు. చూడ్డానికి అసహ్యంగా ఉన్న అదొక స్టైల్ అని ఆటగాడి స్వేచ్ఛ అని తన ఫాలోవర్స్కి అలవాటు చేశాడు. ఇప్పుడు అతన్ని చూసి కొంతమంది కొత్త బ్లాగర్లు లోకల్ వైఫ్ల్ని సెట్ చేసుకుని వీడియోలు తీయడం మొదలుపెట్టారు. ఇదంతా ఒకెత్తైతే తాను పద్నాలుగేళ్ల అమ్మాయిని బలాత్కరించినట్టు ఒక ఆడియోలో కమిట్ అయ్యాడు. ఆ కన్ఫెషన్ చాలు కదా అతడిని ఫోక్సో చట్టంలో బిగించి లోపలేయడానికి. కంటెంట్ క్రియేటర్ని గొప్పవాడిని చేసింది ప్రేక్షకుడే. అలాగే అతని పతనానికి కారణమయ్యేది కూడా ప్రేక్షకుడే. అందుకే వీడి పైత్యం చూసిన జనం లక్షల్లో అన్సబ్స్క్రైబ్ చేయడం ప్రారంభించారు. శివాజీకి సారీ చెబుతూ తాను హిందువునేనంటూ చిలక పలుకులు అందుకుంది చిలక. అయినా సరే అన్వేష్కు బుద్ధి చెప్పాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున boycott Anvesh hash tag troll అవుతోంది.
ఇన్నాళ్ళు అతగాడి కంపు భరించింది చాలు, అన్ఫాలో గండి, రిపోర్ట్ చేయండి అంటూ సోషల్ మీడియాలో అన్వేష్కు వ్యతిరేకంగా హోరెత్తిపోతుంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం సోషల్ మీడియాను కుదిపేస్తున్న విషయంలో శివాజీ కామెంట్లయితే anasuya రిప్లైలతో పాటు naanveshana కూడా చేరిపోయాడు. ఈ మ్యాటర్లో అనవసరంగా దూరి మొదటికే మోసం తెచ్చుకున్నాడు naanveshana. యూట్యూబర్ ప్రస్తుతం ఎక్కడ చూసినా అన్వేష్ పేరు మోరుమోగిపోతుంది. అతను మాట్లాడిన తీరు అందరికీ చిరాకు తెప్పిస్తుంది. గతంలో నటుడు శివాజీ చేసిన కామెంట్స్కి స్పందించే క్రమంలో అన్వేష్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ముఖ్యంగా హిందూ దేవుళ్లపై, అలాగే ప్రముఖ ప్రవచకుడు గరికపాటి నరసింహారావుపై చేసిన కామెంట్స్ అయితే దుమ్ము దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలు పెద్ద ఎత్తున విమర్శలకు గురయ్యాయి. అన్వేష్ ఇప్పటి వరకు ఏం మాట్లాడినా, ఎన్ని బూతులు మాట్లాడినా చూస్తూ వింటూ వచ్చిన జనాలు ఇప్పుడు అతన్ని అసహించుకుంటున్నారు. దేనికైనా లిమిట్ ఉంటుంది. ఇప్పటి వరకు అన్వేష్ను అభిమానించి ఆయన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న వారే ఇప్పుడు ఆయన ప్రవర్తనపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మాట్లాడిన తీరు, వాడిన పదాలను ఖండిస్తున్నారు. అభిప్రాయం చెప్పడంలో తప్పు లేదు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ వ్యాఖ్యల వల్ల naanveshana యూట్యూబ్ ఛానల్లో లక్షల్లో సబ్స్క్రైబర్లు కోల్పోయింది. రెండు మూడు రోజుల్లోనే దాదాపు ఐదు లక్షల వరకు అభిమానులను అన్వేష్ తన నోటి దురుసుతో పోగొట్టుకున్నాడు. అన్వేష్ చేసిన కామెంట్స్లో హిందూ దేవతలను సమాజంలో గౌరవనీయమైన స్థానంలో ఉన్న గరికపాటి నరసింహారావును అవమానించే విధంగా ఉండడంతో వ్యవహారం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. సాధారణంగా ఇలాంటి వివాదాలపై ఎప్పుడు స్పందించని గరికపాటి నరసింహారావు ఈసారి మాత్రం ఘాటుగా స్పందించారు. ఆయన మాట్లాడుతూ, నేరస్తుడికి శిక్ష విధించడం కన్నా సమాజం అతడిని చిత్కరించినప్పుడే మార్పు వస్తుంది. ఇలాంటప్పుడే మాట్లాడాలి, మనకెందుకులే అని వదిలేయకూడదు. మరి ముఖ్యంగా ఎలాంటి మచ్చలేని వ్యక్తులపై నోరు పారేసుకోవడం, బురద జల్లడం వంటివి కాదు, మంచిది కాదు. నన్ను అభిమానించేవారు ఇలాంటి ప్రవర్తనను అసలు సహించరు. అలాంటి వారికి నా అభిమానులే రేవెట్టేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది కూడా. ఈ పరిస్థితుల్లో ధర్మానికి సపోర్టుగా నిలిచిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. సభ్యత కలిగిన సమాజం కోసం ప్రతి ఒక్కరూ తమ గళాన్ని వినిపించాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యల్లో కూడా ఎక్కడా అన్వేష్ పేరు ప్రస్తావించకుండా పరోక్షంగానే అదిరిపోయేలా వార్నింగ్ ఇచ్చారు గరికపాటి. అష్టావధానిగా పేరు పొందిన గరికపాటి నరసింహారావు ప్రవచనాలకు కోట్లలో అభిమానులున్నారు. ఆయనకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మంచి గుర్తింపు ఉంది. ఎన్నో సన్మానాలు కూడా పొందారు. ఇలా ఉన్నత స్థాయి గుర్తింపు ఉన్న వ్యక్తిపై నోటికొచ్చినట్టు మాట్లాడిన అన్వేష్పై తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఫారెన్లో ఉన్న అతను ఇండియాకు వచ్చిన వెంటనే అరెస్ట్ చేసేలా రంగం సిద్ధమైందని సమాచారం. నటుడు శివాజీ మాటల్లో కౌంటర్ ఇవ్వాలంటే అక్కడితో ఆగి ఉంటే బాగుండేది. కానీ ఎక్కువ మంది చూడాలన్న ఆరాటంలో నోరు జారి సీతమ్మ వారిపై, గరికపాటిపై చేసిన నా అన్వేష్ కామెంట్స్ రచ్చకు దారితీశాయి. వ్యూస్ మాట తర్వాత ఉన్న సబ్స్క్రైబర్లను కూడా అన్వేష్ కోల్పోవాల్సి వచ్చింది.
దాంతో దిగివచ్చిన anvesh తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. క్షమాపణలు చెబుతూ పలు వీడియోలు విడుదల చేసినప్పటికీ వాటికి ప్రేక్షకుల నుంచి పెద్దగా స్పందన రాలేదు. ఇక దేవుడు నాకు కలలో వచ్చాడంటూ మరో ప్రయత్నం కూడా చేశాడు anvesh. కానీ అది కూడా పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. అయితే మహిళల దుస్తుల గురించి మాట్లాడుతూ వారి శరీర భాగాలను సామాన్లతో పోల్చిన బూతు నటుడు శివాజీ. ఈ పదం పెద్ద రచ్చకు దారితీసింది. ఆ తర్వాత చిన్మయి anasuya ల ఎంట్రీతో మరింత చర్చకు ఛాన్స్ ఇచ్చారు. చివరకు యూట్యూబర్ anvesh తన దరిద్రపు మాటలతో చిచ్చు పెట్టాడు. కోట్లాది మంది పూజించే దేవుళ్ళ మీద నీచమైన భాషలో anvesh చేసిన వ్యాఖ్యలు ఎవరూ క్షమించరు. ఆపై సుప్రసిద్ధ ప్రవచనకర్త డాక్టర్ garikipati నరసింహారావుని ప్రస్తావించలేని భాషలో బూతులు తిట్టడం తన పతనానికి తానే పునాదులు వేసుకున్నాడు. అంతటితో ఆగని ఈ నీచుడు వేరే దేశంలో తాను పద్నాలుగేళ్ల అమ్మాయిని బలాత్కరించినట్టు ఒక ఆడియోలో ఓపెన్ అయ్యాడు. ఇది చాలా తీవ్రమైన ఎలిగేషన్. ఆ ఆడియో నిజమైతే తనని ఉరితీసినా తప్పులేదని చెప్పవచ్చు. అయితే ఇక్కడ అసలు విషయాన్ని పక్కన పెట్టి కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తమ సొంత ప్రయోజనాల కోసం anvesh ఉదంతాన్ని ఉపయోగించుకుంటున్నారు. తమకు వ్యూస్తో పాటు సబ్స్క్రైబర్స్ను పెంచుకునే పనిలో బిజీగా ఉన్నారు. తనను తిడుతూ వీడియోలు పోస్ట్ చేసే చాలు మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. దాంతో డబ్బు చేసుకునే పనిలో యూట్యూబర్స్ ఉన్నారు. గతంలో ఇదే ఇన్ఫ్లుయెన్సర్స్ తమ పేజీలో బూతు కంటెంట్తో పాటు హీరోయిన్ల అర్ధనగ్న ఫోటోలను షేర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.